ప్రస్తుత వైఎస్ఆర్సిపి ఉపాధ్యాయ MLC Chandrasekhar Reddy గారు నిన్న మీడియా సమావేశంలో మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు, పూజనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరి కూటమి ప్రభుత్వాన్ని ఒక్క డిఏనే 4 డిఏలు పెండింగ్ ఉంటే ఒక్క డిఏను మాత్రమే ఇవ్వటం జరిగిందని చెప్పి అవాకులు చవాకులు పేలాడు. Chandrasekhar reddy గారు, మీరు ఏ విధంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలిచారో మీకు తెలుసు, టాప్ టు బాటం తెలుసు. నేను కూడా తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయటం జరిగింది. 10 సంవత్సరాల సర్వీసును వదులుకొని నేను తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా 32 ఉపాధ్యాయ ఉద్యమ సంఘాలతో కలిపి పోటీ చేయడం జరిగింది. మీరు ఏ విధంగా గెలిచారో మీకు తెలుసు. అటెండర్లు, వాచ్మెన్లు, మరి ఎటువంటి టీచింగ్ ప్రొఫెషన్ లేకుండా క్వాలిఫికేషన్ లేనటువంటి వారిని అందరినీ కూడా మీ కళాశాలలో మీకు తెలిసినటువంటి, మీకు అనుకూలమైనటువంటి స్కూల్స్ మరి కాలేజీల్లో ఎన్రోల్ అయ్యి అక్రమంగా దొడ్డుదారిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గెలిచినటువంటి మీకు ఉపాధ్యాయుల సమస్యల గురించి మీకు ఏమాత్రము తెలియదు. మీ వైసీపీ 2019 2024లో మా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్సు, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగు ప్రతి ఒక్కరిని వేధింపులకి, మానసికంగా మరి డిప్రెషన్కి గురి చేయటం జరిగింది. మా నాయకుడు మరి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2014 2019లో గవర్నమెంట్ ఏర్పడినటువంటి 6 నెలల్లోనే 2015 ఫిబ్రవరిలో 43% మరి ఫిట్మెంట్ ఇవ్వటం జరిగింది.
మీ నాయకుడు 2019లో ఒక్క శాన్సని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్, అదేవిధంగా పేద బలహీన బడుగు బలహీన వర్గాలు ప్రజలు అందరినీ కూడా మోసం చేసి గద్దెనెక్కినటువంటి మీ నాయకుడు ఐఆర్ 27% ఇచ్చి ఫిట్మెంటు 23% అంటే రివర్స్ పిఆర్సీ ఇవ్వటం అనేది భారతదేశ చరిత్రలో మీ వైఎస్ఆర్సీపీ పార్టీ మరి ఘనతే. ఎప్పుడైనా రివర్స్ పిఆర్సీ చూశారా? మా నాయకుడు 2014 2019లో 2 డిఏలు మాత్రమే ఆపటం జరిగింది. ఎటువంటి బకాయిలు, ఎటువంటి అరియర్స్ కూడా ఒక్క సింగిల్ ఎన్పి కూడా మీ ప్రభుత్వం వచ్చినప్పుడు లేవు. మరి అదేవిధంగా 2019లో పిఆర్సీ కమిటీ వేసి 20% ఐఆర్ ఇవ్వటం జరిగింది. మీరు 27% ఐఆర్ ఇస్తామని చెప్పి మభ్యపెట్టి మా అందరి చేత ఓట్లు వేపించుకొని నెగ్గి ఈరోజు వ్యవస్థల్నే నిర్వీర్యం చేసినటువంటి చరిత్ర మీది. ఈరోజు దాదాపు 5 సంవత్సరాల పాలనలో మన రాష్ట్రం 30 సంవత్సరాలు వెనుకబడినటువంటి విధ్వంసక పాలన, ఆర్థిక విధ్వంసం జరిగింది మీ హయాంలోనే. మీరు నిన్న చెప్పారు 11 డిఏల్లో 5 సంవత్సరాల్లో మేము 11 డిఏలను ఇచ్చామని చెప్పారు. 11 డిఏలు మీరు ఎక్కడిచ్చారు? మీరు 8 డిఏల్లో 5 డిఏలు పిఆర్సీలో మెర్జ్ చేసి మిగిలిన 3 డిఏలు మన కరోనాలో మాఫీ చేయడం జరిగింది. ఇప్పటికి ఈరోజు కూడా ఒక్క సింగిల్ ఎన్పి కూడా PRC arrears 21 months PRC arrears కానీ, అదేవిధంగా మన డిఏ అరియర్స్ కానీ, మేము దాచుకున్నటువంటి పిఎఫ్ జీపీఎఫ్ కానీ, అదేవిధంగా ఏపీజీఎల్ఐ కానీ, ఇవన్నీ కూడా ఏరేకి మరి మళ్లించడమే కాకుండా మా న్యాయంగా రావాల్సినటువంటి మా సరెండర్ లీవ్స్ కానీ, ఏపీజీఎల్ఐ కానీ, జిఎస్ కానీ, మా పదవీ విరమణ ఉపాధ్యాయులు ఉద్యోగులకు రావాల్సినటువంటి మరి బకాయిలు కానీ ఈ రోజుకి 2024 ఫిబ్రవరిలో మీరు జేఏసీ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ రోజు మీరు చెప్పారు 34,000 కోట్ల బకాయిలు ఉన్నాయి అని చెప్పి కొంతవరకే ఒక ఒక 3,000 కోట్లు మాత్రమే ఇచ్చి మిగిలినటువంటి దాదాపు 33,000 కోట్ల రూపాయలు పైసలకు మరి బకాయిలు పెట్టింది మీరు కాదా? ఈరోజు మా నాయకుడు గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలే ఉపసంఘాన్ని, మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి అదే రోజు జేఏసీ మీటింగ్ పెట్టి మరి అదే రోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో సమావేశం స్నేహపూర్వకంగా వాతావరణంలో ఏర్పాటు చేసి గత ఆర్థిక పరిస్థితులన్నీ కూడా తెలిపి ఒక్క డిఏను దీపావళి కానుకగా ఇచ్చి ఈ 16 నెలల్లో చేసి ఇంకా మిగిలినటువంటి డిఏల్ని కానీ అరియర్స్ని కానీ మరి పిఆర్సీ కానీ అన్నీ కూడా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎప్పుడైనా చూసారా, 2014-19లో 43% ఫిట్మెంట్ ఇచ్చినటువంటి చరిత్ర మా తెలుగుదేశం పార్టీదే, మా చంద్రబాబు నాయుడు గారిదే. ఈరోజు దాదాపు 1,96,000 ఉపాధ్యాయ పోస్టుల్ని భర్తీ చేయటం జరిగింది.